హాయ్ అండి, welcome back to our channel Aruna vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. చాలా గ్యాప్ వచ్చేసింది వీడియోస్కి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా అయితే వస్తాయి. సో ఈ వీడియో ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, మీరు తమ్నేల్ చూసే ఉంటారు, తమ్నేల్ చూసే కదా క్లిక్ చేస్తారు వీడియో. సో ఎంతమంది వరలక్ష్మి వ్రతానికి షాపింగ్ కంప్లీట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఏం లేవండి, నేను తీసుకున్నవి కొన్నేనమాట. సో నా బడ్జెట్లో నేను తీసుకున్నాను, ఓవర్గా అంటూ ఏం లేవు. సో ఫస్ట్ చూపించేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి ఇది షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తానండి నేను. ఇది నేను తీసుకున్నది మీషోలో అనమాట. గాజుల మాల అమ్మవారి కోసం తీసుకున్నాను. ఒక్కటి కూడా పగలకుండా చాలా మంచిగా క్వాలిటీ వచ్చింది చూడండి. నేనేమనుకున్నానంటే ఇంట్లోనే నా చేతులతో చేసి అమ్మవారికి పెడదామనుకున్నాను, కానీ నేను చేస్తుంటే నాకు రావట్లేదండి. అందుకే నేనేం చేశానంటే మీషోలో సెర్చ్ చేశాను. మీషోలో క్వాలిటీ బాగా వస్తుందా వస్తుందో లేదో అనేసి అనుకున్నా, కానీ క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ డెలివరీ కూడా సేఫ్గా వస్తుందో లేదో అనేసి అనుకున్నాను. ఇవేమైనా పగిలిపోయి వస్తుందేమో అనేసి అనుకున్నానండి, కానీ ఒక్క గాజు కూడా విరగకుండా వచ్చింది. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఇది మీషోలో అయితే తీసుకున్నానండి నేను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కాసుల పేరు తీసుకున్నా. నేను షార్ట్లో పోస్ట్ చేశానండి ఈ రెండు గాజుల మాల, ఈ కాసుల పేరు. ఇది రెండు వచ్చాయండి, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్. సో క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అలాగే ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్లోనే వచ్చింది. సో చూసేయండి మీరే ఎంత బాగుందో. నేనైతే దీనికి 10 out of 10 ఇస్తాను, అంత బాగుందనమాట. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా. సో చాలా షైన్ ఉందన్నమాట, రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది నాకైతే. సో ఇంకోటి వచ్చేసి షార్ట్ అనమాట. దీనికైతే హుక్ ఇచ్చారండి, అంటే లాంగ్ హారానికి అయితే హుక్ ఇవ్వలేదు, దీనికైతే హుక్ ఇచ్చేసారు వాళ్ళు. సో పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అంటే ఇప్పుడు పైకి పెట్టుకోవడానికి కానీ కొంచెం కిందికి పెట్టుకోవడానికి కానీ అడ్జస్ట్మెంట్కి బాగుంటుంది హుక్ ఉండడం వల్ల. ఇదిగోండి హుక్ ఇచ్చారనమాట షార్ట్. ఇది చూస్తున్నారా ఎంత బాగుందో, షైనింగ్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. అంటే వచ్చే ముత్తైదుల కోసం కూడా బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నానండి.
నేను మీషోలో అయితే తీసుకున్నాను. మీషోలో క్వాలిటీ బాగుంటుందా లేదా అనేసి డౌట్ పడ్డాను. కానీ డెలివరీ వచ్చిన తర్వాత చూద్దాము, క్వాలిటీ చూసి క్వాలిటీ బాగుంటే ఇంట్లో పెట్టుకుందాం, లేదంటే రిటర్న్ చేసేద్దామని చెప్పి నేనైతే ఆర్డర్ చేశానండి. డెలివరీ అయిన తర్వాత నేను అసలు రిటర్న్ పెట్టలేదు, ఎందుకంటే అంత బాగుందనమాట క్వాలిటీ. ఈ ప్రైస్లో అయితే బయట అస్సలు దొరకదండి. 10 పీసెస్ తీసుకున్నాను నేను. చాలా అంటే చాలా తక్కువ రేట్లో తీసుకున్నాను, మీషోలో తీసుకున్నానండి. అసలు చాలామంది అంటారు మీషోలో క్లాత్ అంత క్వాలిటీ ఉండదు ఎందుకు అనేసి, కానీ నేను జస్ట్ చూద్దాం, క్వాలిటీ బాగుంటే పెట్టుకుందాం, లేదంటే రిటర్న్ చేసేద్దాం అన్నట్లు చేసా. నిజం చెప్తున్నా అండి, చాలా బాగుంది. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. సో మీకు యూజ్ అవుతుంది అనేసి చూపిస్తున్నాను అంతే. సో చూసేయండి, 10 పీసెస్ వచ్చాయి. ఎంత బాగుందో, షైనింగ్ అనమాట. ఇది లైటింగ్లో కానీ లేదంటే ఎండలో కానీ పోయినప్పుడు చాలా అంటే చాలా షైనింగ్ వస్తున్నాయి క్లాత్. 10 పీసెస్ తీసుకున్నానండి. మొత్తము 10 రకాల కలర్స్తో వచ్చాయన్నమాట. ఇది చూసేయండి ఎంత బాగుందో క్లాత్ అయితే, నాకైతే బాగా నచ్చాయి. సో యూజ్ అవుతుంది కదా అనేసి తీసుకున్నాను. అంటే ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజెస్ ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుందో లేదో అన్నట్లు ఇవి కొంచెం బాగుంటాయి కదా ఏదైనా శారీ మీదకి కుట్టించుకోవడానికి అనేసి నేనైతే ఇవి తీసుకున్నానండి. మీషోలో చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి కోసం చీర తీసుకున్నానండి. ఇదైతే నేను ఆన్లైన్ షాపింగ్ చేయలేదు, బయటే షాపింగ్ చేశానండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు క్వాలిటీ వచ్చినా రాకున్నా మళ్ళీ రిటర్న్ చేస్తే మళ్ళీ అది లేట్ అవుతే కష్టం కదండి ఇంకా పూజకంతా అనేసి నేను బయట అనేది షాపింగ్ చేశాను. ఇది నేను అమ్మవారి కోసం తీసుకున్న చీర అండి. చూసేయండి ఎంత బాగుందో, నాకైతే చూడగానే నచ్చేసింది, అందుకే నేను పిక్ చేసుకున్నానండి. ఎంత బాగుంది. ఇది కూడా షైనింగ్ క్లాత్ అనమాట. చూడండి ఒకసారి, కొంగుకంతా ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి. నాకైతే చూడగానే నచ్చేసి తీసుకున్నానండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 750 అలా పడిందండి. సో బాగుంది అనుకుంటున్నా. నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే అమ్మవారికి కట్టిన తర్వాతే ఓపెన్ చేయాలనుకుంటున్నా. అంటే అక్కడ తీసుకునేటప్పుడు ఓపెన్ చేసి చూసి తీసుకున్నాను, కానీ ఇప్పుడు అంతా ఎందుకో తీయాలనిపించలేదు. చూడండి ఎంత బాగుందో, నాకైతే నచ్చిందండి. నేను పట్టు టైప్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ప్రతిసారి పట్టు టైపే అవుతుంది కదా అనేసి ఈసారి కొంచెం ఇలా తీసుకున్నాను అనమాట, ఫ్యాన్సీ టైప్లో. నాకైతే క్లాత్ కానీ రేట్ పరంగా కానీ క్వాలిటీ కానీ రేటుకి తగ్గట్టు చాలా బాగుంది, అందుకే అయితే తీసుకున్నాను. ఇది అమ్మవారికి కట్టించడానికండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఇప్పుడు చాలా వైరల్లో ట్రెండింగ్లో ఉందనమాట. ఈ శారీ వచ్చేసి ఇది మీషోలో అయితే తీసుకున్నానండి. నేను భయపడితే తీసుకున్నాను. ఇది అమ్మవారికి వాయనం కింద పెట్టడానికి అయితే తీసుకున్నానండి నేను. సో ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇది ఇదైతే 600 పడిందండి నాకు మీషోలో. క్వాలిటీ బాగుంటే పెట్టుకుందాం, లేదంటే ఇంకా రిటర్న్ చేద్దాం అన్నట్లు చేశాను అనమాట. క్వాలిటీ వైజ్ చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ. ఎల్లో అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇలా వచ్చింది, కలర్ వంకాయ కలర్ వచ్చేసింది అనమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. ఇది అమ్మవారి కోసం తీసుకున్నాను. రెండు చీరలు అయితే తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి అమ్మవారికి కట్టించడానికి, ఇంకోటి వచ్చేసి అమ్మవారికి వాయనంలోకి. వచ్చేసి అమ్మవారి కోసం వడ్డానం అనేది తీసుకున్నానండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను కొన్ని ఆన్లైన్ షాపింగ్ చేసా, ఇంకొన్ని షాప్లో చేశాను అనమాట. నేను చేసేది లిమిటెడ్ షాపింగ్, మరి ఎక్కువ బడ్జెట్ ఏం పెట్టము. సో చూసేయండి, ఈ వడ్డానం అయితే ఎంత బాగుందో అసలు. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదే ఈ కిందున్న ఇవేనమాట ఈ చైన్లు చూసారా, హిప్పుకు పెడితే అసలు ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఏ శారీలోకైనా మ్యాచ్ అవుతుందండి గోల్డ్ కాంబినేషన్. నాకు అందుకే గోల్డ్ కొంచెం ప్రిఫర్ చేయమంటే నేను గోల్డే చేస్తాను. ఎందుకంటే మనం ఏ డ్రెస్సెస్కి ఎట్లా మ్యాచింగ్ చేసినా మ్యాచింగ్ అయిపోతాయి అనమాట. చూసేయండి ఎంత బాగుందో. ఇది కూడా మీషోలో తీసుకున్నాను, రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నాను. కానీ క్వాలిటీ 10/10. నచ్చిందా? నాకైతే మస్తు నచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి కోసం గాజులు, అలాగే వచ్చిన ముత్తైదు కూడా గాజులు. నేనైతే గాజులు బయటనే తీసుకున్నానండి. గ్రీన్ బ్యాంగిల్స్, ఈసారి అయితే గ్రీన్ బ్యాంగిల్స్ ఇద్దామని ఫిక్స్ అయిపోయా. లాస్ట్ ఇయర్ వచ్చేసి రెడ్ బ్యాంగిల్స్ ఇచ్చా, అందుకే ఈసారి గ్రీన్ బ్యాంగిల్. పైగా అమ్మవారి కోసం నేను తెచ్చిన చీర కూడా గ్రీన్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ అండ్ పింక్లో ఉంది. ఇది గ్రీన్ మ్యాచ్ అవుతుంది కదా అనేసి. నేనైతే ఎక్కువ ఇష్టపడేది మెరూన్ రెడ్ అండి. సో ప్రతి ఇయర్ మెరూన్ రెడ్ వేస్తున్నానని చెప్పి ఈసారి గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఇవండి, ఇవి స్టాండ్. నేను ప్యాక్ ఆఫ్ 2 తీసుకున్నా, మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కానీ నేనైతే డిసప్పాయింట్ అయ్యా. ఎందుకంటే కొంచెం పెద్ద హైట్ వస్తుంది అనుకున్నాను సైజులో, కానీ చిన్న చిన్న సైజెస్ బుజ్జి బుజ్జిగా భలే వచ్చాయి. కానీ ఇంకొంచెం సైజ్ పెద్దగా వచ్చింటే బాగుండు. కానీ వీటికి పెట్టిన ప్రైస్ రేంజ్కి అయితే ఇవి బెటరేనండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి ఎందుకంటే పూజ రోజు అమ్మవారి పక్కన అవి అరటి కొమ్ములు పెట్టుకోవడానికి అనమాట. నేను నా దగ్గర లేవని తీసుకున్నాను. 2 ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయండి, మీషోలో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ డ్రాప్ ఆల్రెడీ నేను ఓపెన్ చేసి పెట్టేసా.
చాలా అంటే చాలా పెద్దగా వచ్చిందండి ఈ బ్యాక్ డ్రాప్. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వాషబుల్ అనమాట, మనం వాష్ కూడా చేసుకోవచ్చు. సో క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా తక్కువ రేటుకే వచ్చిందండి నాకు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా నేను పైకి లేసి మరి చూపించాలి మీకు ఈ బ్యాక్ డ్రాప్. చూడండి ఎంత బాగుందో. సో రేపు వరలక్ష్మీ వ్రతం పూజ కోసం అయితే తీసుకున్నానండి నేను. ఎలా ఉందో మీరే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మ్యాట్ అయితే తీసుకున్నానండి. ఈ మ్యాట్ బయట తీసుకున్నా. మీషోలో ఎంత ప్రైస్ ఉందో బయట కూడా అంతే ప్రైస్ ఉందండి. సో రెండు చూసాను నేను, బయట ఎంత ఉందా మీషోలో ఎంత ఉందా అనేసి. సో సేమ్ రేట్ ఉండడంతో నేను బయటనే తీసుకున్నా. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి 390 పడింది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఈ మ్యాట్. మొత్తం చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఇది నేను అమ్మవారి పూజకి కింద పరచడానికి అయితే తీసుకున్నానండి. అండి ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నేను ముందే చెప్పా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, నేను తీసుకునేవి కొన్నేనని చెప్పి. నేను కొన్నే తీసుకుంటానండి. యూస్ఫుల్ అయ్యేది నాకు ఎంతవరకు యూస్ఫుల్, ఇది నా దగ్గర ఉందా లేదా అని చూసుకొని మాత్రమే నేను షాపింగ్ చేసుకుంటానన్నమాట. ఓవర్గా వెళ్ళం, అలా మా ఆయనకు కూడా ఇష్టం ఉండదు అనమాట. ఇవే మా ఆయనతో నేను తిట్టించుకొని మరీ షాపింగ్ చేసుకున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు అంతగా రాదు, సో సరిగా ఎక్స్ప్లెనేషన్ చేయకుంటే నన్ను క్షమించేసేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe to my channel. Bye.